పల్నాడు జిల్లా నరసరావుపేటలో వైసీపీకి షాక్ తగిలింది. పట్టణంలోని 5వ వార్డు క్రిస్టియన్ పాలెంలో 200 కుటుంబాలు ఎమ్మెల్యే Chadalavada Aravind Babu ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. వారికి ఎమ్మెల్యే టీడీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలకు ప్రజలు ఆకర్షితులై పార్టీలో చేరుతున్నట్టు MLA Aravind Babu తెలిపారు.
మరియు అమ్మ అందరూ ఇటు రండి. మల్లెల బుల్లబ్బాయి, మల్లెల ఈశ్వరరావు, మరి రొంపిచర్ల మండలంలో మరియు ఈ కార్యక్రమానికి ప్రముఖ ఎస్టీ నాయకుడు కొండ్రాతి సాంబయ్య గారు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. కొండపు గీరయ్య, సుజాత, నందిగం నాగేశ్వరరావు, కాల్వ మధు, కాల్వ గోపి, కాల్వ మధు, కాల్వ గోపి. మరియు 34వ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న వీరామణి ఈరోజు మరి నేను ఈ పార్టీ మారుతున్నాను. ఈ సందర్భంగా
ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు పెళ్ళిళ్ళు అయితే ఒకే ఇంట్లో నలుగురు పిల్లలు.
సార్ ఒకసారి బాబాయ్
బీసీలకి 2019లో సీట్ ఇస్తే ఓడిపోవడం జరిగింది. అయినా కూడా ఆయన పోరాటం చేశాడు. 2024లో కూడా చంద్రబాబు గారు సీట్ ఇచ్చారు. ముందుగా జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ అన్న ఎన్టీఆర్. ఎందుకు స్మరించామంటే అన్న ఎన్టీఆర్ రాసిన రాజ్యాంగం మన తాతల ఆస్తిగా మనకి అక్కడికి వచ్చి.
మరియు అమ్మ అందరూ ఇటు రండి. మల్లెల బుల్లబ్బాయి, మల్లెల ఈశ్వరరావు, మరి రొంపిచర్ల మండలంలో మరియు ఈ కార్యక్రమానికి ప్రముఖ ఎస్టీ నాయకుడు కొండ్రాతి సాంబయ్య గారు కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
చెప్పాలి, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి మన తల్లిదండ్రులు ముద్దు బిడ్డారు వర్ల రామయ్య నాయకత్వం,
కొండపు గీరయ్య, సుజాత,
చెప్పాలి, జై చంద్రబాబు చెప్పాలి, స్మరించాలి, జై చంద్రబాబు.
నందిగం నాగేశ్వరరావు, కాలువ మధు, కాలువ గోపి, కాలువ మధు, కాలువ గోపి. మరియు 34వ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న మీరావళి ఈరోజు మరి నేను ఈ పార్టీ మారుతున్నాను. ఈ సందర్భంగా
20 సంవత్సరాల తర్వాత జెండా ఎగరేశారంటే ఎన్నో పోరాటాలు చేసిన మన వీరాది వీరులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు ఈ గెలుపు
25 కుటుంబాలను తీసుకు పేరాల ఆదిలక్ష్మి, పేరాల జోజి వచ్చారా? అరవింద బాబు గారి చేస్తున్న కృషికి మేమందరం ఈ పార్టీలో జాయిన్ అవుతాం అన్నారు. అలానే మన ఎక్స్ కౌన్సిలర్ దావాల నాగేశ్వరరావు గారిని కూడా ఈ స్టేజీ మీదకి మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. నూతి మల్లికార్జునరావు గారు, మరి డేవిడ్ మనోడు పేరు డానీ.